ఆపము డిమాండ్. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతు కూలీలకు నెలకు 1250. ఎంతమంది అంతమంది నెలకు 10,000 ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతు కూలీలు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఇంకా లక్ష్మీ నరసింహ మంచిది. మనకి క్రేజ్ పెరిగిపోయింది.
ఆపోజిట్ పెట్టేసాం అనుకుంటారు.
అది ఇవాళ
ఖాళీ లేక అనేసాం. ఖాళీ లేక అనేసాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల మీద జరుగుతున్న అన్యాయాల గురించి ఈఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ 163 రోజుల నుంచి రిలే నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. అయితే వాళ్ళ సొంత వ్యక్తిగతంగా రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి కలిసి పోటీ చేయటం, రేట్లు పెంచి అమ్ముకోవటం, మళ్ళీ రేట్లు తగ్గి విడిపోయి మళ్ళీ కొనుక్కోవటం, మళ్ళీ కలిసి పోటీ చేయటం, ఈ విధంగా అనేక రకాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే గతంలో కూడా ఏంటంటే నేను ఇవన్నీ చూస్తూ ఉండి కడుపు మండి గుండె రగిలిపోయి బాధేసి ఈ ప్రజలు ఈ నాయకులు చేసే పనులకి అన్యాయం అయిపోతున్నారు రైతాంగం అంతా అని చెప్పి నేను ఒక ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి ఈ విధంగా చేయటం జరుగుతూ ఉంది. నేను పార్టీ స్థాపించానని చెప్పి గతంలోనే 4 సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ పేరం గ్రూప్ హరిబాబు అనే అతను సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు బినామీ అని చెప్పి, వాస్తవం ఇది దైవ సాక్షిగా నేను చెప్తున్నా, ఇదే చెప్పి ఆపిచ్చి అనేక రకాలుగా ఆపిచ్చాడు. ఆపిచ్చి రౌడీలు పంపించి గోండాలు పంపించి ఎన్నో రకాల పదవ ప్రాంతాలకు గురి చేశారు. అయినా నేను భయపడకుండా నేను ఆలోచనతోటి ముందుకు వస్తూ ఉండా. 4 సంవత్సరాలు ఎదుర్కొని రాష్ట్రం అంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేశా. మంగళగిరిలో ఎమ్మెల్యే పోటీ చేసి నేను చేయటం జరిగింది. ఎందుకంటే నేను ఎవరికి అన్యాయం చేయాల్సిన అవసరమే లేదు. నేను దైవ సాక్షిగా నాకు చేతనైనంత వరకు ఈ ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకున్నా. అసలు పార్టీ పెట్టింది 2 కులాలు, ఇద్దరు నాయకులు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు కాబట్టి ఈ నాయకులు నశించిపోవాలి అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దఫల వారీగా సీఎం పదవి ఇవ్వాలి అని చెప్పి నేను పార్టీ స్థాపించడం జరిగింది. అదే సక్సెస్ అయి తీరిద్ది. నేను ఎవరి పార్టీలో లాక్కోలా, దమ్ముగా సింగిల్ గా పార్టీ స్థాపించా. అలాగే నేనే ఉన్న తాత తండ్రుల పేర్లు చెప్పుకొని బతకట్లా. నేను సింగిల్ గా పార్టీ పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని నేను స్థాపించే పార్టీ. ఇవాళ కూడా 165 రోజుల నుంచి ఈ రకంగా దమ్ముగా ఏమన్నా రిలే నిరసన దీక్ష చేస్తున్నానంటే ఎవరైనా సరే నాయకులు ఒక గంట టెంట్ కిందకు వచ్చి ఫంక్షన్ పోతేనే మళ్ళీ మళ్ళీ మాడిపోతా ఉంటే అరగంట ఏసీ కార్లో దిగి కనీసం టెంట్ కింద ఉండలేరు. అలాంటిది 163 రోజుల నుంచి ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈ రకంగా పోరాటం చేయటం అంటే ఎక్కడైనా చరిత్ర, ఏ చరిత్రలైనా చూడ కావాలంటే. ఎందుకంటే మేమే ఎవరిని మోసం చేయాల్సిన అవసరంలా. 40% సీట్లు వచ్చిన పార్టీకి, 40% ఓట్లు వచ్చిన పార్టీకి 40% సీట్లు రావాలి. మరి అలాంటిది ఇవాళ ఎందుకు రాలా? మరి అట్లాగే గతంలో కూడా ప్రజారాజ్య పార్టీ చిరంజీవి గారు పెడితే ఆయనకే 18% ఓట్లు వస్తే 18 సీట్లు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో చరిత్ర కాదు, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలోనే చరిత్రలో రాసుకొని కావాలంటే ఎక్కడైనా సరే ఎన్ని శాతం ఓట్లు వస్తే అన్ని సీట్లు వస్తాయి. అంత దారుణంగా 11 ఏరియా వాళ్ళకి రావు కదా. మరి ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను ఆలోచించి నిజాయితీగా ఈసారి మనం బ్యాలెట్ పేపర్ ఓట్లు పెట్టేయాలి, ఈ ఈవీఎంలు తీసేయాలి అని నేను వాటి మీద కూడా గతంలోనే 2024లో నేను మంగళగిరిలో మీటింగ్ చేయడం జరిగింది ఈ విధంగా. అట్లాగే వాటర్ అక్కడ కనీసం రౌడీజాలు, గూండాయిజాలు హైదరాబాద్ వెంచర్లో కానీ, హైదరాబాద్ ఆఫీసుల మీద కానీ, మా ఫ్యామిలీ మీద కానీ, లేకపోతే హౌస్ మీద కానీ ఎన్నోసార్లు దౌర్జన్యాలు చేశారు. చేసినా సరే మేము కంప్లైంట్లు పెట్టాం అంతవరకే. ఎన్నన్నా చేసుకోండి, నేను ప్రజల తరపున పోటీ చేసి ప్రజలకు న్యాయం చేసేంతవరకు పోరాటం ఆగదని చెప్తానే ఉండా. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా సరే మేము అందరికీ ప్రజలకి న్యాయం జరగాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొంతమంది మన రైతులు వచ్చారు ఏదో రౌడీం చేయడానికి, ఎవరో ప్లాట్ కొన్న ఆయన ఎక్కడో డబ్బులు చేసుకొని నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి వస్తా ఉన్నాడు. అతను కోర్టులో చూసుకోవాలి, లేదంటే ఎవరో మాట్లాడుకుంటారు, అది వేరే విషయం. పరువు నష్టం దావా కూడా వేసాం, పేపర్లు వేయలేదని. 118 దావా నెంబర్ కూడా మంగళగిరిలో. ఈ విధంగా కోర్టులో ఉండగా కావాలని ఏదో ఎదరు టెంట్ వేసుకొని నలుగురు వచ్చి కూర్చున్నంత మాత్రమే భయపడతామా? వేసుకోండి, మేము 163 రోజులు చేసాం. మీరు కూడా దమ్ముంటే నేను ప్రభుత్వం నుంచి హామీలు వచ్చే వరకు చేస్తా, మీరు కూడా దమ్ముంటే అప్పుడు చేయండి, ఏం పర్లేదు. మీకు ఎన్ఆర్ఐ ఫండ్స్ విదేశాల వాళ్ళు ఫండ్స్ సందాలు ఇస్తారు, మాకంటే ఈరనుకో, మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం కదా, మేము పార్టీ పెట్టాం కాబట్టి ఈరు. కానీ మీరు అగ్రవర్గాల వాళ్ళు పార్టీ పెడితే మీకు సందాలు ఇస్తారు ఎన్ఆర్ఐ ఫండ్స్. మీరు ఈ రాష్ట్రంలో రెండు కులాలకే సీఎం పదవి కాదు, అన్ని కులాల సీఎం పదవి కావాలని చెప్పి నేను పార్టీ స్థాపించా. నేను ఎప్పుడు ఇలాగే పోరాటం చేస్తా, అధికారంలోకి పార్టీని తీసుకొచ్చేంత వరకే ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ దీక్షా శిబిరం సాక్షిగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మంచి జరగాలి, ప్రజలు బాగుండాలి అనే కోరుకుంటా. ఎవరో వచ్చి నలుగురు వచ్చి దౌర్జన్యంగా దాడి చేసినంత మాత్రం భయపడే వ్యక్తిని కాదు. ఈ జేకేఆర్ అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర సమితిలో అన్ని సామాజిక వర్గాల వాళ్ళు సీఎం చేసే దమ్మున్న నాయకుడు అని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను. మీరు సీఎం గారికి తెలియపరచుకోండి.
ఈ జేకేఆర్ ఏంటి, ఈ జేకేఆర్ నిజాయితీ ఏంటి అని చెప్పి సీఎంకే పిఎంకే అందరికీ తెలియపరచండి. ఎందుకంటే నేను మంచి కోసం పోరాడే వ్యక్తిని. మంచి చేసేటప్పుడు ఒడిదుడుకు సహజం. అందుకని నేను భయపడను, నేను చేస్తాను మురళీరా. ఓకే, అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ద్వారాగా సీఎం గారికి పిఎం గారికి కూడా వెళ్ళేటట్టుగా పంపమని నేను కోరుకుంటా ఉన్నా ఈ ప్రెస్ మీట్ ద్వారాగా.
మా ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాపై జరుగుతున్న దౌర్జన్యాన్ని మీరు చూస్తున్నారు. మేము చేస్తున్న నిరసన దీక్షకి మాపై జరుగుతున్న ఎదురు టెంట్ వేసి మీరు చూస్తున్నారు వచ్చి మా సార్ మీద మా మీద దౌర్జన్యం జరుగుతుంది. మేము అడుగుతుంది న్యాయమైన పోరాటమే కాబట్టి మీరు ఏదైనా పై నాయకుల కాడికి తీసుకెళ్ళి ఏదైనా పరిష్కారం చేయగలుగుతారా లేదా? లేని యెడల మమ్మల్ని ఏం చేయమంటారు? మేము రైతుల కోసం, రైతు కూలీల కోసమే పోరాడుతున్నాం. మా కోసం, మా సార్ కోసం మేము పోరాడట్లేదు. మా సార్ పోరాడుతున్నారు రైతు కూలీల కోసమే. మీరేమైనా చేయగలుగుతారంటే పై వాళ్ళకి పెట్టండి. పైగా మీరు అటువైపు ఒకసారి తిప్పుకుంటే టెంట్ వేసి మరీ పెట్టారు, మాపై దౌర్జన్యానికి వచ్చారు. మేము కూడా వాళ్ళలాగా రౌడీజం చేయాలంటే చెప్పండి, చేయగలుగుతాం. కానీ మేము సామరస్యంగా వెళ్తున్నాం.
ఏం అవసరం లేదు,
సామరస్యంగా దీన్ని మీరు సహకరించి, మాకు సహకరించి సామరస్యంగా దీన్ని పరిష్కారం తెలపండి.
మంచిగా.
సీఎం గారికి ఇది తెలియపరచండి. లేని ఎలా లీగల్ కానీ ఇల్లీగల్ కానీ వాళ్ళ చేతని చేయమనండి. మేమైతే సామరస్యంగానే తెలిపోతాం. అది.